కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో కానూరు మురళీనగర్లో పోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా Judge Bhaskar పాల్గొన్నారు. పోక్సో చట్టం గురించి వివరించారు. 18, 19 సంవత్సరాల పిల్లల మీద తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి పెట్టాలని Judge Bhaskar సూచించారు. పిల్లల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తించినప్పుడు తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించారు. పిల్లలను మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని జిల్లా Judge Bhaskar అన్నారు.
వాడు దాడి చేసిన వాడు చూసి భయపడవచ్చు. కాబట్టి సాక్ష్యం చెప్పినప్పుడు వాడికి కనిపించకుండా కూడా తెర స్క్రీన్ ఏర్పాటు చేస్తారు. వాడు చూడడానికి ఆస్కారం లేదు. పాపను భయపెట్టడానికి గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేయటం అటువంటి కూడా ఒప్పుకోరు. చట్ట ప్రకారం అటువంటి చేయడం లేదు. కాబట్టి పాపది పేరు బయటకు వస్తుంది, ఏమనుకుంటారు, ఎవరైనా చూస్తారనే ప్రమాదం లేదు. న్యూస్ పేపర్ ఎందులో రాకూడదు. పొరపాటున కానీ వాళ్ళు ఎవరైనా న్యూస్లో కానీ పేపర్ కానీ పేరు రాశారో వాళ్ళ మీద కేసు. మొన్న ఎవరో ఎమ్మెల్యే అక్కడ ఏదో ఊర్లో జరిగింది ఘటన, పాపం తెలియక, చట్టం తెలియక పలానా అమ్మాయి ఇలాగ జరిగింది, మీరేమో ప్రతిపక్షం ఏం చేస్తున్నారు మీరు అధికార పార్టీ అని అన్నారు.